Bigg Boss పెట్టిన సర్వైవల్ టాస్క్లు అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇక హౌస్మేట్స్ ప్రశాంతంగా ఉన్నారులే అనుకునే సమయంలో బిగ్ బాస్ భూకంపం తెచ్చిపెట్టాడు. ఇక వాళ్ళల్లో వాళ్ళు ఏం తేల్చుకోవాలో ఏం తేల్చుకోకూడదో అయోమయంలో పడ్డాడు మణికంఠ. ఇక ఇది ఇలా ఉండగా బిగ్ బాస్ అసలు చెప్పింది ఏంటి అని అంటే, బిగ్ బాస్ గోల్డెన్ బ్యాండ్ అనే ఆఫర్ని ఇచ్చాడు. ఇక ఇంటి సభ్యులందరినీ పిలిచి ఎవరైతే ఆ గోల్డెన్ బ్యాండ్ తీసుకుంటారో వాళ్ళు వాళ్ళ టీం నుంచి వేరే వాళ్ళ టీంకి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆఫర్ని అయితే ఇచ్చాడు బిగ్ బాస్. ఇక ఇంటి సభ్యులందరూ అయోమయంలో అయిపోయారు, వెళ్ళిపోవాలా వద్దా వేరే టీంకి అని చెప్పేసి. ఇక మణికంఠ అయితే చెప్పక్కర్లేదు, తను ఏవేవో ఆలోచిస్తూ వెళ్ళాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో అయితే పడిపోయాడు. ఇక నిఖిల్ గురించి చెప్పుకుంటే మాత్రము ఇక తన టీంలో ఉన్న వాళ్ళతోటి మాట్లాడతాడు. ఇక సోనియానేమో, ఏంటి నువ్వు వెళ్ళిపోతావా, నువ్వు వెళ్ళిపోతే నేను మెక్కలు ఇరగొడతాను, నువ్వు పోవద్దు, నువ్వు నా గుండెకాయ, నువ్వు నా టీంలోనే ఉండాలి అన్నట్టుగా మాట్లాడి సోనియాను అదే టీంలో ఉండిపోయేలా చేశాడు. అయినా సోనియా కూడా నిఖిల్ టీం నుంచి వెళ్ళిపోదు. మరి అదే టీంలో ఉన్న మణికంఠ దగ్గరికి వెళ్ళి సోనియా నిఖిల్ మాట్లాడతారు. మరి సోనియాని ఎలాగైతే వెళ్ళొద్దనంత ఖచ్చితంగా చెప్పిన నిఖిల్ మరి మణికంఠ విషయంలో ఎందుకలా, నువ్వు వెళ్తే వెళ్ళు, లేకపోతే లేదు, నీ ఇష్టం అది అని చెప్పేసి నట్టు మాట్లాడతాడు మణికంఠతోటి. ఇక అక్కడ మణికంఠ చాలా అట్టయిపోతాడు. అంటే ఒక మెంబర్ని టీంలో నుంచి వెళ్ళిపోతున్నాడు అంటే నీకు ఏ పరకపడినప్పుడు నేను ఎందుకు నీ టీంలో ఉండాలి అని చెప్పేసి మాట్లాడతాడు మణికంఠ. ఇక్కడ నిఖిల్ ఈ వారం మొత్తము తన టీంకి చీప్ అయినా సరే తన కర్తవ్యం అనేది సరిగ్గా నిర్వర్తించలేదనిపిస్తుంది నాకు. ఇక వీళ్ళ బాండింగ్ని చూసుకోవటమే సరిపోయినట్టు అనిపించింది సోనియా నిఖిల్. ఇక అయోమయంలో పడ్డ మణికంఠ నిఖిల్ మాటలకి తను డిసైడ్ అయిపోతాడు. ఇక ఒకలాగా ఆలోచిస్తాడు, ఒకవేళ వేరే దాంట్లోకి వెళ్ళిపోతే నాకు టాస్క్లు ఆడే అవకాశం లభిస్తుందేమో, లేదంటే బిగ్ బాస్ ఇంకా ఆఫర్లు ఏమైనా ఇస్తాడో ఏమో, వైల్డ్ కార్డును ఆపడమే కాకుండా ఇంకా ఆఫర్లు అనేవి ఆ గోల్డెన్ బ్యాండ్ ద్వారాగా వస్తాయేమో అని ఆలోచిస్తాడు మణికంఠ. అసలు విషయం మణికంఠ ఆలోచించింది ఏంటి అని అంటే, నాకు అనిపించింది ఏంటి అని అంటే, మణికంఠ ఎలాగో ఈ వారం నామినేషన్లో ఉన్నాడు. అంతేకాదు తనని ఎమోషనల్లీ వీక్ అని చెప్పేసి కంటెస్టెంట్స్ అందరూ తనను తక్కువగా చూడటం అనేది జరుగుతుంది. ఇక మణికంఠ ఆలోచించింది ఏంటి అని అంటే, నాకు అనిపించింది ఒకవేళ గోల్డెన్ బ్యాండ్ తీసుకుంటే వేరే టీంలకు వెళ్ళి ఆపర్చునిటీ కాకుండా బిగ్ బాస్ ఏదైనా అవకాశం ఇస్తాడేమో, ఒకవేళ ఈ 5 వారాలు సేవ్ చేస్తాడేమో నామినేషన్లోకి రాకుండా, అంతకంటే మించిన బిగ్ ఆఫర్ ఏమైనా ఇస్తాడో ఏమో, డైరెక్ట్ ఫైనల్కి పోయి ఆఫర్ ఏమైనా ఇస్తాడో ఏమో అని ఇన్ని తీరులుగా ఆలోచించుకొని మణికంఠ ఎలాగైనా సరే గోల్డెన్ బ్యాండ్ తీసుకోవాలి అనుకుంటాడు అనుకున్నట్టుంది. ఇక అలాగే గోల్డెన్ బ్యాండ్ అయితే తీసుకొని సీత టీంలోకి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోగానే అక్కడితో అయిపోలేదు టాస్క్. వెంటనే బిగ్ బాస్ చెప్తాడు, గోల్డెన్ బ్యాండ్ తీసుకొని మణికంఠ సీత టీంలోకి వెళ్ళిపోతున్నాడు కదా, ఇంకొక ఆఫర్ అనేది ఉంది, ఆ పవర్ అనేది యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి అని అంటాడు. అది ఏంటా అని చెప్పేసి ఇంటి సభ్యులు అవాకే చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే బిగ్ బాస్ బాంబు అయితే పేలుస్తాడు. ఇక సీత టీం అంటే కాంతార టీంలో నుంచి ఒకరిని నువ్వు శక్తి టీంలోకి పంపించాలి, ఆ తర్వాత నువ్వు ఆ టీంలోకి వెళ్ళాలి అని చెప్పేసి అని అంటాడు. ఇక కాంతార టీంలో ఉన్న వాళ్ళు మాత్రం వణుకుపోతూ ఉంటారు. దండాలు పెట్టి మరి మణికంఠని వేడుకుంటూ ఉంటారు. మణికంఠ నువ్వు ఆలోచించి, నువ్వు ఈ టీంలోకి వస్తున్నావు, మన టీం స్ట్రాంగ్గా ఉంటేనే మనము గెలవగలము, వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపగలము, అంతేకాదు మన టీం నుంచి ఎలిమినేషన్ ఎవరు వెళ్ళిపోకుండా మనం చూడగలము, ఆలోచించి మణికంఠ నువ్వు అని చెప్పేసి దండాలు పెట్టి మరీ వేడుకుంటారు నబీల్ సీత. ఇక శక్తి టీంలో ఉన్న నిఖిల్ అండ్ పృథ్వీ అంటారు, అరే మణికంఠ నువ్వు ఆ టీంలోకి వెళ్తున్నావు కదా, నబీల్ని ఇటు పంపించు, ఆ టీంలో నువ్వు అక్కడవే ఉంటావు, స్ట్రాంగ్ ప్లేయర్ నువ్వు అక్కడవే ఉంటావు అని చెప్పేసి తనని మోటివేట్ చేసేస్తారు. కానీ మణికంఠ మాత్రం చాలా తెలివిగా ఆలోచిస్తాడు. ఎందుకనంటే ఇప్పుడు తను వెళ్ళబోతుంది కాంతార టీంలోకి, ఇక శక్తి టీంతో తనకు ఎలాంటి సంబంధం లేదు, ఇకపై గేమ్స్ ఆడేది కాంతార టీంలో. కానీ కాంతార టీంలో శక్తి టీం కోరినట్టుగా నబీల్ని పంపించాడే అనుకో, అప్పుడు కాంతార టీంలో తనకు విలువ అనేది ఉండదు, అందరు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు, నువ్వు స్ట్రాంగ్ కంటెండర్ని తీసేసావు మా టీంలో నుంచి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు, తనకి దూరంలో పెడతారు. ఇక ఇవన్నీ ఆలోచించిన మణికంఠ కరెక్ట్ డిసిషన్ అయితే తీసుకుంటాడు. ఇక కాంతార టీంలో ఆదిత్య ఓంని శక్తి టీంలోకి పంపిస్తాడు. ఆ రీజన్ కూడా చాలా సింపుల్గా చెప్పేస్తాడు, ఎవరిని నొప్పికుండా సమాధానం అయితే చెప్తాడు. ఆదిత్య గారు ఇప్పటివరకు కాంతార టీంలో ఉన్నాడు, తన బాండింగ్ అనేది వాళ్ళతో చాలా బాగుంది, ఇకపై తను శక్తి టీంలోకి కూడా వెళ్ళాలి, అక్కడ ఉన్న వాళ్ళతో కూడా తను కలిసిపోవాలి, తన బాండింగ్ అనేది ఇంకా పెంచుకోవాలి, అదొక్క విషయమే తప్ప వేరే విషయం ఏం లేదని చెప్పేసి తనను స్నాప్స్ చేస్తాడు ఆ టీంలోకి. ఇక ఆదిత్య గారు కూడా దాన్ని ఓకే అని చెప్పేసి శక్తి టీంలోకి వెళ్ళిపోతాడు. ఇక అసలు జరిగింది విషయం ఇంతకు ముందే సీత మాట్లాడుతుంది ఆదిత్యతోటి, అలాగే మణికంఠతోటి నిఖిల్ మాట్లాడతాడు. మణికంఠ అసలు నిఖిల్ వేసిన ప్లాన్ ఏంటో తెలుసా? యష్మితోటి నవీల్తోటి మాట్లాడతాడు. మీరు ఎలాగైనా సరే యష్మి నువ్వు మా టీంలో నుంచి వెళ్ళకు, నవీల్ నువ్వు మా టీంలోకి రా, నువ్వు కాక మన టీంలోకి వచ్చావనుకో మన టీం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, నువ్వు ఒక్కనివి మా శక్తి టీంలోకి వస్తే నువ్వు నేను మణికంఠ యష్మి పృథ్వీ సోనియా మనందరం ఆరుగురం స్ట్రాంగ్గా ఉంటాము, టాప్ 10 వరకు మనమే ఉంటాము, అందులో తిరుగులేదు అని చెప్పేసి మోటివేట్ చేస్తాడు నబీల్ని. కానీ నబీల్ మాత్రం లేదు, నేను స్ట్రాంగ్గానే ఉన్నాను, ఇదే టీంలో ఉంటాను అని చెప్పేసి అని అంటుంది. ఇక యస్మినేమో చికెన్ కోసం తను వేరే టీంలోకి వెళ్లకుండా అదే టీంలో ఉండిపోవటానికి డిసైడ్ అవుతుంది. ఇదేందో బాబు, రేపు ప్రైజ్ మనీ కోసం విన్ అవుతావా, చికెన్ కావాలని నీకనంటే నాకు ప్రైజ్ మనీ వద్దు, బిగ్ బాస్ ట్రోఫీ వద్దు, చికెన్ పెడితే చాలని చెప్పేసి చికెన్ తీసుకునేలా ఉంది యస్మి.
ఇది ఫ్రెండ్స్ నిన్న జరిగిన టాపిక్ మొత్తము. ఇక జరిగిందంతా ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకోటి వేరే అనమాట. ఇక వచ్చేసి విష్ణుప్రియ పృథ్వీ వీళ్ళ టాపిక్ వేరే నడుస్తుంది. కానీ వీళ్ళు మాట్లాడుకోవటం వలన సీత, నైనిక, ప్రేరణ వీళ్ళంతా అప్సెట్ అవుతున్నారు. ఎందుకు విష్ణుప్రియ పృథ్వీ ఏమిటి అలా తిరుగుతుంది, తనకి అంత ప్రయారిటీ ఇస్తుంది, తనని ఏదన్నా సరే ఊరుకోవట్లేదు, మన టీంలో ఉంది కదా మనం చెప్పినట్టు వింటదేమో అని దానికి మంచి మాటలు చెప్తుంటే అసలు వినట్లేదు అని చెప్పేసి సీత, నైనిక, ప్రేరణ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక యస్మిన్ ఏమో అవునే అసలు పృథ్వీ ఏముంది, తను అంత ఆటగా కూడా అనిపించడు, తనకంటే మనకంటేనే చాలా ఆటగా అనిపిస్తాడు అని చెప్పేసి అనగానే విష్ణుప్రియ వచ్చేసి నా కళ్ళతో చూడండి మీకు కనిపిస్తుంది అని చెప్పేసి అని అంటుంది. ఇక తను హట్ అయ్యేలా మాట్లాడతారు వీళ్ళు. నువ్వు పృథ్వీ అన్నకి ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు చేస్తున్నావు, తనకు ప్రయారిటీ అనేది ఎక్కువ ఇస్తున్నావు అని చెప్పేసి అన్నప్పుడు కుండ బద్దలు కొట్టేసింది విష్ణుప్రియ. అవును నాకు పృథ్వీ మాటలన్నా పృథ్వీ అన్న నాకు చాలా ఇష్టం, మీరు అతనితోటి మీరు అలా చెప్పొద్దు, నేను అతనితోటే మాట్లాడతాను ఉంటాను అని చెప్పేసి తను తెగే చెప్పేస్తుంది. ఇక బిగ్ బాస్ హౌస్లో మరో ప్రేమ జంట అనేది రెడీ అవుతుంది. ఇక చిన్నోడు పెద్దోడు విషయంలో మాత్రము చిన్నోడేమో విష్ణుప్రియకి వెళ్ళిపోతున్నాడు. ఇక పెద్దోడేమో సోనియాని ఈ వారం విడిచి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే సోనియాని బహుశా బిగ్ బాస్ ఈ వారము సీక్రెట్ రూమ్లో ఉంచుతాడేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఆదిత్య ఓం అండ్ పృథ్వీ ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు అనిపిస్తుంది. సోనియా ఎలాగో తన వల్ల బయట పోట్రయ్యే మాటలు అలాగే ఆడియన్స్ ఎక్కువగా చూస్తున్నారు కాబట్టి తన వల్ల కంటెంట్ అనేది వస్తుంది కాబట్టి ఏది మాట్లాడినా ప్రాపర్గా ఆలోచించి కంటెంట్ కోసమే మాట్లాడినట్టు ఉంటుంది కాబట్టి సోనియాని వీక్ సీక్రెట్ రూమ్లోకి పంపించేసి నెక్స్ట్ వీక్ హౌస్లోకి పంపిస్తారేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక మిగిలింది వచ్చేసి ఆదిత్య గారు అండ్ పృథ్వీ, వీళ్ళిద్దరిలో ఒకళ్ళు తప్పకుండా ఎలిమినేషన్ వెళ్ళిపోతారనిపించింది. ఇక పృథ్వీనైతే పృథ్వీ హౌస్లో గొడవలు తన కోపం అగ్రెస్మెంట్ అనేది చూపిస్తున్నాడు కాబట్టి తన వల్ల కొంత ఎంటర్టైన్మెంట్ అనేది వస్తుంది కాబట్టి పృథ్వీని చేసి ఆదిత్య గారిని అయితే పంపించే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఆదిత్య గారు పృథ్వీ కన్నా అలాగే సోనియా కన్నా కొంచెం ఆర్గ్యుమెంట్ అనేది తక్కువ, ఎంటర్టైన్మెంట్ అనేది కూడా కొంచెం తక్కువ కాబట్టి మేబీ తనని పంపిస్తారేమో అని చెప్పేసి ఈ వీక్ అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ నిన్న జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్ మొత్తము మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వారం ఖచ్చితంగా హౌస్ నుంచి ఎవరు వెళ్ళిపోతున్నారు, వైల్డ్ కార్డ్ ఏంటి, ఎంతమంది వస్తున్నారు మీకు తెలిస్తే కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలిసి.